శుభోదయం మిత్రులారా, వార్తా కథనంపై విశ్లేషణ కార్యక్రమం tg tv morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే అసమర్థ పాలనతోటి, అనుభవరాహిత్యంతో ఏదైతే అధికారాన్ని చేపట్టినటువంటి revanth reddy ప్రభుత్వం ఆదాయాన్ని పెంచే మార్గాలు తెలియక ఏదైతే మరి తాను కూర్చున్న కొమ్మనే నరుకున్న విధంగా హైడ్రాను తీసుకొచ్చి ఇవాళ రియల్ ఎస్టేట్ ఆదాయాన్ని పూర్తిగా గండికొట్టినటువంటి మరి ఇక్కడ revanth reddy ప్రభుత్వం ఏ విధంగా ఆదాయాన్ని పెంచుకోవాలో తెలియక మరి ఇక్కడ వస్తున్న ఏదైతే అమలవుతున్న సంక్షేమ పథకాలకు కానీ లేదంటే జీతభత్యాల కోసం కానీ మరి ఇక్కడ రాబడి లేక భూముల వేలానికి పాల్పడుతూ ఉన్నది. అడ్డంగా ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అడ్డగోలుగా అమ్మడమే ధ్యేయంగా పెట్టుకున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. మరి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున భూములన్నీ ఇస్తే పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడ ఉంటుంది, భవిష్యత్తు అవసరాలకు ఏ విధంగా ఉంటుందని చెప్పిన మరి ఇక్కడ నీతులు చెప్పినటువంటి revanth reddy ఈరోజు మరి ఇక్కడ పూర్తిగా ప్రభుత్వ భూములన్నిటినీ కూడా మరి అమ్మేస్తున్న పరిస్థితి. భూములు అమ్మితే తప్ప మరి ఇక్కడ పరిపాలన ముందుకు సాగని దుస్థితిలో ఉన్నది అలా revanth reddy ప్రభుత్వం. ఇక మరోవైపు చూసుకున్నట్టయితే అసలు తెలంగాణ ఆడబిడ్డలకు చీరలే తెలవనట్టు, అసలు ఈ పథకాన్నే మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే మొదలుపెట్టినట్టు, మరి ఇక్కడ 2 సంవత్సరాల నుంచి ఊరించి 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 ఇలా దసరాకి ఇవ్వాల్సిన చీరలను మరి ఇక్కడ ఓట్ల కోసం, గ్రామ పంచాయతీ ఓట్ల కోసం నిన్నటి రోజు నుంచి పంపిణీ చేపట్టింది. డిసెంబర్ 1 నుంచి మరి ఇక్కడ 9 తారీఖు రాక మరి ఇక్కడ గ్రామాలలో పంపిణీ చేపడతాట. అది కూడా పట్టణ ప్రాంతాల్లో చీరల పంపిణీ లేదట. ఎందుకు అనంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో చీరలు పంపిణీ చేస్తా ఉన్నారు. మళ్ళీ మార్చిలో చేస్తారట. మార్చి వచ్చేటప్పటికి మళ్ళా ఏదైతే మున్సిపల్ ఎన్నికలు ప్రారంభమవుతాయి కాబట్టి అప్పుడు పట్టణ ప్రాంతాల్లో ఇస్తారట. ఆయన ఇచ్చే ఒక చీర కోసం ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తా ఉన్నారట. ఆ చీర ఏదో పట్టు పితాంబరమైనట్టు మరి ఇక్కడ 2 చీరలు ఇస్తాం, వాళ్ళు ఒకటే చీర ఇచ్చారు, మేము 2 చీరలు ఇస్తాం, 2 చీరలు ఇస్తామని ఊదరగొట్టినటువంటి revanth reddy ప్రభుత్వం మరి ఇక్కడ 2 ఏళ్ళు మరి ఇక్కడ ఏదైతే ఊరించి ఊరించి ఉసూరు అనిపించే విధంగా నిన్నటి రోజున గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మరి ఇక్కడ 65 లక్షల చీరల పంపిణీని మరి 2-2 ఇస్తామన్నారు, ఒకటికే పరిమితం చేసిండ్రు. అది కూడా మరి ఇక్కడ ఏదైతే దసరాకు ఆడబిడ్డలు కట్టుకుని ఆత్మగౌరవం పెంచుకోవాలి కానీ ఇందిరమ్మ జయంతి కట్టుకుని ఏమో ఆత్మగౌరవం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఇక్కడ revanth reddy ప్రభుత్వం చేసేది గోరంతా, మరి ఇక్కడ పిఆర్ స్టంట్లు మాత్రం కొండంత ఉంటాయి. కానీ ప్రజలు అన్నీ గమనిస్తా ఉన్నారు. ఈ అసమర్థ పాలన ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ తరహాలో మరి ఇక్కడ అధికారం ఏదైతే దాని పూర్తి స్థాయిలో అధికార దుర్వినియోగంతో పాటు విచ్చలవిడిగా డబ్బుల పంపిణీ, మంత్రులందరూ అక్కడ మోహరించి, ఎమ్మెల్యేలందరూ ఎమ్మెల్సీలందరూ అక్కడ మోహరించి ఏదైతే ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసిండ్రో, ఏదైతే అక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉన్నాయని మరి ఎంఐఎంను సంకలో పెట్టుకున్నారో, మరి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అది కుదరనే కుదరది. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంత ప్రజలు కర్రగాల్చి వాత పెట్టక తప్పదనే విషయాన్ని గమనించాలి. ఇక ముందుగా నమస్తే తెలంగాణ వార్తలను కనుక పరిశీలించినట్లయితే రాబడి గతం, భూముల పథం 9,292 ఎకరాలకు స్కెచ్ అట. పరిశ్రమల భూములపై కాంగ్రెస్ పెద్దల కన్ను. మల్టీ యూజ్ జోన్లుగా పారిశ్రామిక వాడలు, భూముల రిజిస్ట్రేషన్ విలువలో 30% చెల్లిస్తే చాలు, ఇతర అవసరాలకు వినియోగించుకునేలా మార్పు. నగరంలో 9,292 ఎకరాలు గుర్తించిన ప్రభుత్వం వేల కోట్లు దండుకునేలా కీలక నేతల ప్లానట. ప్రభుత్వం ఇష్టారాజ్యంగా భూములను అమ్ముతున్నది. భావి అవసరాలకు స్థలం అనేది ఉంచకుండా ఇష్టం వచ్చినట్టు భూముల వేలం వేయడం ఏమిటి? మేము అధికారంలోకి వచ్చాక భూముల వేలాన్ని రద్దు చేస్తాం, ప్రభుత్వ భూములను పరిరక్షిస్తామని చెప్పి ఆ రోజు మరి ఇక్కడ revanth reddy ప్రగల్భాలు పలికిండు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ప్రభుత్వ భూముల అమ్మకం మరింత తీవ్రమైంది. మల్టీ యూజ్ జోన్లకు మినహాయింపు లేదు, లంగ్ స్పేస్ కు లెక్కే లేదు, పారిశ్రామిక భూములను వదిలిపెట్టట్లేదు. ఎక్కడ జాగా కనిపిస్తే అక్కడ మరి ఇక్కడ పూర్తిగా తెగనమ్మి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్న దుస్థితి ఉన్నది. ఆదాయం పెంచుకునే మార్గం లేదు, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, పెండింగ్ పనులు పూర్తి చేయలేదు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయలేదు, ఇస్తానన్న 6 గ్యారంటీలకు దిక్కు లేదు. మరి ఇక్కడ ప్రతి సంవత్సరం ఏదైతే దసరా రోజున ఆడబిడ్డలందరికీ కూడా మరి ఇక్కడ kcr ప్రభుత్వం చీరలు ఇస్తే 2 సంవత్సరాల నుంచి ఆ చీరలేవో మరి ఇక్కడ అవి అక్కడికే రాని చీరలట. ఈయనేమో పత్తు పితాంబ్రాలు వాళ్ళ బంగారం పోసి నేసినట్టుగా దాన్ని ఓ ఊదరగొట్టి ఊదరగొట్టి ఊరించి ఇవాళ ఎన్నికల ముందు చీరలు ఇస్తాడు. ఒక్కసారి చీరలు ఇవ్వడానికి, ఒక్క చీర ఇవ్వడానికే ఇంకా సప్లై కాలేదని చెప్తున్నాడు. 2 సంవత్సరాల నుంచి ఆడబిడ్డలకు చీరలు సకాలంలో అందించలేని ఈ అసమర్థ ప్రభుత్వం ఇంకా గత ప్రభుత్వం మీద ఇంకా కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నది. 2 సంవత్సరాలు అవుతుంది, ఇంకా మీ పరిపాలన గురించి ఏం చెప్పుకోవడానికి ఏం లేదు. సిగ్గుపడాలే ఇవాళ మంత్రిగా ఉన్న వాళ్ళు, ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు సిగ్గుపడాలే. ఇక్కడ మంత్రి మారుమూల నియోజకవర్గాన్ని చూసుకున్నట్టయితే అసలు అభివృద్ధి జాడే లేదు. మేము 300 కోట్లతో బ్రిడ్జి కడతాను అంటాడు, ఆ బ్రిడ్జి తోటి 3 పైసల ఉపయోగం కూడా లేదు. మరి దాన్ని తీసుకొచ్చి కడతాను అంటాడు. ఇక్కడ ప్రధాన రహదారి కాటారం జాతీయ రహదారికి ఇటు పెద్దపల్లికి లింక్ ఉన్నటువంటి మరి రోడ్డు మీద అడవి సోమన్పల్లిలో రేపు మాపో కూలిపోయే బ్రిడ్జ్ ఉన్నది. పివి నరసింహరావు హయాంలో కట్టిన బ్రిడ్జి, అక్కడ ఒక కొత్త బ్రిడ్జి నిర్మాణం చేయాలని లేదు. రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి ఆరెంద మానేరు మీద కనుక ఒక బ్రిడ్జి కట్టినట్టయితే కాళేశ్వరం మరి <clears throat> మరింత దగ్గరగా అయ్యే అవకాశం ఉంటది. దాని గురించి ఆలోచన చేయడు. కేవలం మరి ఇక్కడ ఏదైతే కమిషన్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం ఇవాళ అక్కరకు రాని ఏదైతే శివారం బ్రిడ్జిని మొదలు పెడతాడు. మరి ఓడేరు బ్రిడ్జికి ఇప్పటి వరకు మోక్షమే లేదు. మరి ఈ రకంగా ఉన్నది పరిపాలన. వాళ్ళ ఏదైతే వాళ్ళ అసమర్థ పాలన, కనీసం నిధులు సమకూర్చుకోలేని దుస్థితిలో ఈరోజు నియోజకవర్గాలన్నింటిలో కూడా అభివృద్ధి పూర్తిస్థాయిలో కుంటుపడ్డది. మనం చూస్తూనే ఉన్నాం. <clears throat> చివరికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే బహిరంగంగా చెప్తా ఉన్నారు, 1,00,000 2 లక్షల పనులు కూడా అడిగితే ఇవ్వలేని దుస్థితిలో ఉన్నాం, ఎందుకు మాకు ఈ ఎమ్మెల్యే పదవి అన్నాడు. మరి ఇక్కడ పాలమూరుకు సంబంధించిన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అయితే ఇవాళ మీరు kcr కిట్టు నిలిపివేసి ఇవాళ ప్రజల లోపల మరి ఏదైతే ఆ కిట్టుకున్న ఆదరణను మీరు అనవసరంగా నాశనం చేసిరు అని చెప్పి ఆయన సొంతంగా ముఖ్యమంత్రి ఫోటో లేకుండా మరి వైఎస్ఆర్ కానుక అని చెప్పి ఆయన కిట్లు సొంతంగా అందజేస్తా ఉన్నాడు సొంత నిధులతోటి. అంటే ఇవాళ ప్రభుత్వ అసమర్థత ఏందో దీని ద్వారా బయటపడతా ఉన్నది.
ఇక ఖజానా కోసం నిబంధనలకు పాతర, మల్టీపర్పస్ జోన్లు అమ్మకానికి, కాసుల కోసం ప్రజా ప్రయోజనాలకు సర్కార్ పాతర, బహుళ ప్రయోజనార్థక కోకాపేట లేఅవుట్లో మార్పులట. నియోపోలిస్ లేఅవుట్లో 41 ఎకరాల మల్టీపర్పస్ జోన్లను 6 ప్లాట్లుగా విభజించి మరి ఇక్కడ విక్రయానికి ఏర్పాట్లు అని చెప్పి మల్టిపుల్ జోన్కు కేటాయించినటువంటి 41 ఎకరాలు ఎక్కడ జాగా మిగిలింటే మరి అమ్ముకో, మరి ఇక్కడ ఖజానాలో పడేసుకో ఇవాళ. ఎందుకంటే మన అసమర్థ ప్రభుత్వం ఏ విధంగా కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గం లేదు కాబట్టి మరి ఇక్కడ మనం ఇంకో 3 ఏళ్ళు దీన్ని నెట్టుకుంటూ రావాలి. ఎక్కడ భూమి ఉంటే అక్కడ అమ్మేయండి, మరి ఇక్కడ ప్రభుత్వ అవసరాల కోసం అని చెప్పి భూములు సేకరించండి, ఆ భూములు సేకరించి దాన్ని ప్లాట్గా చేసి మళ్ళీ అమ్మేయండి, రైతులను నిట్ట నిలువులా ముంచేయండి అన్నట్టుగా ఉన్నది ఇవాళ revanth reddy ప్రభుత్వ పాలన అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడాలి. నియోపోలిస్ భూములకు వేలం ఈ నెల 24 నుంచి ప్రారంభం. 41 ఎకరాలు 6 ప్లాట్లుగా విక్రయం, 5,000 కోట్లు రాబట్టుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నదట ప్రభుత్వం. ఎందుకంటే భూములు అమ్మితే తప్ప ఇవాళ ప్రభుత్వాన్ని ముందుకు నడపలేని అసమర్థ చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. ఇక ఓడిన చోటే గెలిచి చూపిద్దాం. జిహెచ్ఎంసీ ఎన్నికలకు సిద్ధంగానే ప్రజా సమస్యలపై పోరాటం చేద్దాం, పార్టీ సభ్యత్వ నమోదు చేపడదాం. జూబ్లీ హిల్స్ లో సింగిల్ గా కొట్లాడినాం. కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం, టీడీపీ 4 పార్టీలు కలిసి వచ్చినాయి. ఎవరు అధైర్యపడద్దు, అండగా ఉంటాం. జూబ్లీ హిల్స్ ఫలితాల సమీక్ష సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఉప ఎన్నికలో టెక్నికల్ గా కాంగ్రెస్ గెలిచిన నైతిక విజయం బీఆర్ఎస్ అంటున్న harishrao. ఇబ్బంది పెట్టిన ఎవరిని వదలమని హెచ్చరిక. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్ లో గెలిచింది మరి కాంగ్రెస్ ఊపు మీద ఉంటే కాంగ్రెస్ కు సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బీఆర్ఎస్ లో ఎందుకు చేరుతారో ఒక్కసారి ఆలోచన చేయాలి. PCC joint secretary Mandagadda Vimal Kumar తన అనుచరులతో కలిసి బుధవారం తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ లో చేరారు. వారికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు గులాబీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించింది అని చెప్పి మరి ఇక్కడ ఇవాళ కాంగ్రెస్ గెలుపును ఎవరు కూడా దాన్ని గెలుపుగా భావించడం లేదు. ఇవాళ ఎంఐఎంను దాసోహమై, ఎంఐఎంకు దాసోహమై, ఎంఐఎం ఏదైతే కాలేజీ మరి ఇక్కడ హైడ్రా పేరుతోటి పేదల ఇల్లు కూల్చున్నటువంటి హైడ్రా మరి నడి చెరువులో కట్టినటువంటి ఓవైసీ కాలేజీల జోలికి కూడా పోకుండా ఇవాళ ఓవైసీ బ్రదర్స్ మద్దతుతోటి ముస్లిం ఓట్లను ఏదైతే అధికంగా ఉన్న జూబ్లీ హిల్స్ లో ఎంఐఎంను నిలబెట్టకుండా వీళ్ళు మరి ఇక్కడ వాళ్ళతోటి ములాఖత్ అయి ఇవాళ అధికార దుర్వినియోగం, పోలీసులను అడ్డగోలుగా వాడుకొని మరి ఇక్కడ ఎన్నికల కమిషన్ కళ్ళు కట్టి ఇవాళ బయటపడ్డది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ బండారం బయటపడబోతుంది. దానికోసమే ముందుగా మరి ఏ గుర్తు లేనటువంటి ఇండిపెండెంట్ గా నిలబడేటటువంటి సర్పంచ్ ఎన్నికలను ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. మరి మొన్నటి రోజున జెడ్పీటీసీ ఎంపీటీసీకి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి మరి ప్రభుత్వం ఇవాళ ఎందుకు వెనక్కి తగ్గింది అనేది ఒక్కసారి గమనించాలి. మీరు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిచారు కదా, మీ పార్టీ పటిష్టంగానే ఉన్నది కదా, పటిష్టంగా ఉన్నది కదా, మరి ఇక్కడ ఖచ్చితంగా మీరే గెలుస్తారు కదా. మరి గుర్తు మీద ఉన్న ఎన్నికలకు పోకుండా గుర్తులు సంబంధం లేని ఏదైతే అసలు బీఫామే అవసరం లేని గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఎందుకు పోతా ఉన్నారు అని అంటే ఈ పచ్చ మీడియాతోటి మరి ఎవరు గెలిచినా వాళ్ళందరూ మా క్యాండిడేట్లే. మరి ఇక్కడ 12,700 సర్పంచ్లలో మరి ఇక్కడ అత్యధికంగా 10,000 కాంగ్రెస్కి వచ్చినాయి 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 అని చెప్పి దుష్ప్రచారం చేసి గాలంతా కాంగ్రెస్కే ఉన్నదని అనిపించిన తర్వాత నెమ్మదిగా వచ్చే సంవత్సరం మళ్ళా ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ పరిషత్ ఎన్నికలు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పుడే పెట్టినట్టయితే గుర్తులతోటి అలా బండారం బయటపడుతుంది కాబట్టి స్థానిక ఎన్నికలలో మీకు ఖచ్చితంగా ఓటమి తప్పది అని చెప్పి ఇవాళ వెనక్కి తగ్గింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక పెళ్లికి రావాల్సిన కళ్యాణ లక్ష్మి బిడ్డ పుట్టాక వచ్చిందట. రావణంలో నిన్నటి రోజున కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిండ్రు. మరి అక్కడ ఈ అమ్మాయి తన చేతిలో బిడ్డను పట్టుకొని వచ్చి చెక్కు తీసుకున్నది. అంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా మరి అక్కడ సంక్షేమ పథకాలను అమలు చేస్తా ఉన్నది, ఎంత తాత్సారం చేస్తా ఉన్నదో చూడాలి. పెళ్లికి అందాల్సిన డబ్బులు బిడ్డ పుట్టినాక వచ్చినాయి అని అంటే వాళ్ళకి ఆర్థికంగా ఏ విధంగా చేయూత ఇచ్చినట్టయింది. వాళ్ళు చేసుకున్న అప్పులకు వడ్డీలకు కూడా సరిపోవు వీళ్ళు ఇచ్చే కళ్యాణ లక్ష్మి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక పరిహారం రాదని రైతు ఆత్మహత్య, నిండా ముంచిన మెంతా తుఫాన్, 3.5 ఎకరాల నష్టానికి ఎకరం 10 గుంటలే దెబ్బతిన్నట్టు నమోదు. అధికారుల తీరుపైన మనస్తాపం. సిద్దిపేట జిల్లా రామవరంలో ఘటన. మరి ఇక్కడ రైతులను ఇప్పటికే ప్రభుత్వం నానా రకాలుగా వేధిస్తా ఉన్నది. దానికి తోడు ఏదైతే మొంథా తుఫాన్ వచ్చిందో ఆ తుఫాన్లో ఆయన పాపం వేసుకున్న పంటంతా కొట్టుకుపోయిందట. మరి 4 ఎకరాలకు ఇవ్వాల్సిన 3.5 ఎకరాలకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఎకరా 10 గుంటలకే కోసింది. మరి ఇక్కడ ఏదైతే ముప్పావు వంతు కోసేసి 25% మాత్రమే చేసి 4 లక్షల పైగా ఎకరాలు అన్నారు. లాస్ట్ కత్తే 1,00,000 ఎకరాలకే పరిమితం చేసి మరి ఇక్కడ 25% వాళ్ళకే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూడాలి. ఇక తెలంగాణ ఆశ్రయమిస్తే హిడ్మా బతికేవాడు, లొంగిపోయేందుకు రాష్ట్ర సర్కారుతో మొదటి సంప్రదింపులు, మధ్యవర్తిత్వం నేర్పడం, ఆదేశాలు ఇవ్వడంలో ప్రభుత్వం వైఫల్యం. ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కనీసం ఆశ్రయం ఇచ్చేందుకు కూడా వెనుకాడినట్టు సమాచారం. హిడ్మా సంప్రదింపులను ఏపీకి చేరవేసిన ఓ ఉన్నతాధికారి, తెలంగాణ నుంచి ఏఓబి వైపు హిడ్మాను నడిపించిన మధ్యవర్తి, కేసుల మాఫీ పేరిట నమ్మించి బెటాలియన్ అంతా ఎన్కౌంటర్. తెలంగాణ ప్రభుత్వ చర్యపై ప్రజా సంఘాలు, పౌర సంఘాల మండిపాటు అని చెప్పి మరి ఇక్కడ హిడ్మా ఏదైతే మారేడుమిల్లి అడవులలో ఎన్కౌంటర్లో మరి ఇక్కడ మృత్యువాత పడ్డాడో హిడ్మా ముందు తెలంగాణ సర్కార్ను సంప్రదించిందట. తెలంగాణ సర్కార్ ఎదుట లొంగిపోవడానికి ప్రయత్నం చేస్తే ఈ సర్కారు సకాలంలో స్పందించక మరి ఇక్కడ తాత్సారం చేసి మరి వాళ్ళను ఏపీ వైపు మళ్లించిందట. ఈ ఏపీ వైపు వెళ్తున్నారని కూడా ఒక అధికారి మరి ఇక్కడ సమాచారం ఇవ్వడంతో వాళ్ళకు మాట వేసి వాళ్ళని ఎన్కౌంటర్ చేసిండు. మరోవైపు నిన్నటి రోజున మరో 7 నక్సల్స్ అదే మారేడుమిల్లి. మరి ఇది ఎలా సాధ్యమో అర్థం కావడం లేదు. ఒకసారి ఎన్కౌంటర్ జరిగిన చోట ఇంకా అక్కడే ఎందుకున్నారు నక్సల్స్ అని అంటే దీన్ని బట్టి మరి పట్టుకొని కాల్చి చంపినా లేదంటే నిజంగానే ఎదురుకాల్పులలో చనిపోయిందా అని చెప్పి మరి ఇక్కడ పౌర హక్కుల నేతలు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ దవాఖానలో సౌకర్యాలు లేవు, వైద్యం అందక ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే కసిరెడ్డి కీలక వ్యాఖ్యలు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా సంతృప్తిగా లేరు. ఇలా చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఎక్కడికక్కడ వాళ్ళు మరి ఇక్కడ మేము ఎమ్మెల్యేగా నిలబడి ప్రజలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం. ఇవాళ revanth reddy ప్రభుత్వం ఏదైతే న్యూయార్క్ తోటి పోటీ పడతా ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సినటువంటి ఏదైతే నియోజకవర్గ అభివృద్ధి నిధులు మాత్రం రూపాయి మిగులుస్తలేదు, ఇవాళ ఏదైతే కనీస సౌకర్యాలు కల్పిస్తలేదు అని చెప్పి మరి ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే సాయి మార్గంలో నడదామట. సత్యసాయి శత జయంత్యుత్సవాల్లో ప్రధాని మోడీ పిలుపు. భగవాన్ ప్రేమతత్వం సేవాస్ఫూర్తి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని నడిపిస్తున్నాయని చెప్పి మెల్లమెల్లగా ఏపీలో పాగా వేసి చంద్రబాబు నాయుడు తోటి ఎప్పటికైనా ప్రమాదమే. మరి ఇక్కడ ఇదివరకే నరేంద్ర మోడీకి తెలుసు, ఆ అనుభవం కూడా ఉన్నది. అందుకే ఇక్కడ ఏదైతే దేవుని పేరుతోటి రాజకీయం చేస్తుందో బీజేపీ, అక్కడ సత్యసాయి మరి శత జయంతి ఉత్సవాలకు పోయి మరి ఏదైతే ఆధ్యాత్మికాన్ని పెంచి పోషించాలి, తద్వారా అందరినీ బీజేపీ వైపు ఆకర్షించాలి. రాబోయే రోజులలో మరి ఇక్కడ టీడీపీ మద్దతు లేకుండా మరి ఆంధ్రాలో పాగా వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని అయితే మనం చూడవచ్చు. మహిళలు తలెత్తుకునేలా తెలంగాణ సారే. ఇక భారతదేశంలో ఎవరు ఇవ్వలేదు. ఇక తెలంగాణలో అయితే మరి ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్కు ఇందిరా క్యాంటీన్ అని పేరు పెడతాడు. పేరు పెట్టి తానే మొత్తం 5 రూపాయలకు భోజనాన్ని మరి ఆ పథకాన్ని తీసుకొచ్చినట్టు దానికి కలరింగ్లు ఇస్తాడు. దానికి పెద్ద ఎత్తున మరి ఇక్కడ పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాడు. ఆ తర్వాత ఇలా 2 సంవత్సరాల నుంచి ఇత్తం అగిత్తం ఇగిత్తం అగిత్తం అని చెప్పి దసరాకి ఇవ్వాల్సిన చీరలను కనీసం దీపావళి కూడా ఇవ్వలేదు. ఇవాళ ఇందిరమ్మ ఏదైతే జయంతి సందర్భంగా శారీ ఇస్తాను అని చెప్పి మరి ఇందిరాగాంధీ జయంతికును మరి ఆడబిడ్డలు కట్టుకునే శారీకి ఏం సంబంధమో, ఓ పండుగ కాదు, ఓ పబ్బం కాదు. ఇవాళ ఇందిరాగాంధీ జయంతిని ఈ తెలంగాణలో ఎవరు కూడా ఎవరు దాన్ని ఉత్సాహంగా జరుపుకున్నది కూడా లేదు. మరి ఇక్కడ కేవలం ఓట్ల కోసం ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఓట్ల కోసం ఇది చేసిండు. అవి కూడా పూర్తిగా రాలేదట. కోటి చీరలు ఆర్డర్ ఇస్తే 65 లక్షలే వచ్చినాయట. మరి నీ అసమర్థ ప్రభుత్వం 2 సంవత్సరాల నుంచి ఆడబిడ్డలకు ఒక్కొక్క చీర ఇవ్వడానికి 2 సంవత్సరాలు టైం తీసుకున్నా ఇంకా వాళ్ళకు ఆ చీర ఇయ్యలేని దుస్థితిలో ఉన్నది revanth reddy ప్రభుత్వం అని అంటే ఇంకా నెక్స్ట్ సంవత్సరం వీళ్ళు చీరలు ఇస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా రైతు బంధును రైతు భరోసాగా మార్చి 15,000 చేస్తా అన్నోళ్ళు ఏ విధంగా ప్రజలను నట్టేట ముంచినో చూడాలి. ఇలా బోనస్ ఇస్తా అని చెప్పి మరి ఒక్కసారి ఎంపీ ఎలక్షన్ల ముందు బోనస్ ఇచ్చి ఇవాళ బోనస్ ఇవ్వకుండా ఏ విధంగా వేధిస్తా ఉన్నారో రేపటి రోజున నోటిఫికేషన్ వచ్చే లోపు రైతు భరోసా అని చెప్పి ఒక్కో ఎకరానికి వేస్తారు వీళ్ళు. ఆ తర్వాత బోనస్ అని చెప్పి మరి ఇక్కడ జిల్లాకు కొంతమందికి వేస్తారు. వేసి త్వరలోనే అందరికీ బోనస్ వస్తుంది అని చెప్పి ఉదరగొట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిందని చెప్పి ఆ పథకాన్ని ఏదైతే ఆ పైసలు లేకుండా ఆపేసి ఆ ఎన్నికలు గట్టెక్కిన తర్వాత అందరికీ మరి ఇక్కడ ఏదైతే మొండి చేయి చూపిస్తారనే విషయాన్ని మనం గమనించాలి. ఈ చీరల పంపిణీ కూడా ఓట్ల కోసమే, రేపు వేయబోయే రైతు భరోసా ఓట్ల కోసమే, అంతో కొంత బోనస్ వేస్తారు, అది కూడా ఓట్ల కోసమే. మరి ఇక్కడ మనం అమ్ముకున్న ధాన్యానికి డబ్బులు ఇచ్చే పరిస్థితిలో లేదు, మీరే కొనుగోలు చేయరు అని చెప్పి మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వెంటబడతా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడాలి. ఇక టెక్ శంకర్ ఎన్కౌంటర్, మరో 6 మావోయిస్టులు కూడా మృతి. మారేడుమిల్లి సమీపంలో జిఎం వలస వద్ద ఘటన, ఐఈడీల తయారీలో టెక్ శంకర్ దిట్ట అని చెప్పి మరి ఇక్కడ హిడ్మా తర్వాత మరి ఇక్కడ పార్టీకి ముఖ్య నేతగా ఉన్నటువంటి టెక్ శంకర్, ఎందుకంటే ఆయుధాల తయారీలో దిట్టాట, ఆయుధాలను మరి ఇక్కడ ఏదైతే నూతన టెక్నాలజీని ఆవిష్కరించడంలో దిట్ట, ఆయన కూడా హిడ్మా వెంటే ఉంటాడు. మరి వీళ్ళందరూ పట్టుబడ్డరా లేదంటే నిజంగానే ఎన్కౌంటర్ చనిపోయినా కానీ మొత్తానికైతే వాళ్ళు లొంగుబాటులో ఉన్నారట. ఆ లొంగుబాటులో ఉన్న వారిని మరి లొంగిపోయే ఏదైతే లొంగ తీసుకోవడానికంటే వాళ్ళను ఎన్కౌంటర్ చేయడానికే మరి ఇక్కడ ప్రభుత్వాలు ముందుకెళ్ళినాయని చెప్పి పౌర హక్కుల నేతలు ఆరోపిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. భవిష్యత్ తరాలకు మేలు చేకూర్చేలా, ఏంటిదో ఈ భవిష్యత్ తరాలకు మేలు చేకూర్చేలా 2047 విజన్ రూపకల్పన సమీక్షలో సీఎం బట్టాట రాష్ట్ర ప్రగతిని ప్రపంచానికి చాటడమే లక్ష్యం, రాష్ట్ర ప్రగతిని ప్రపంచానికి చాటడమే లక్ష్యం. మన ప్రగతి కనబడుతూనే ఉన్నది. ఏ విధంగా దుస్థితిలో ఉన్నారు ఇలా హైదరాబాద్ లో ఏదైతే మరి ఇక్కడ మీరు చేసే రౌడీ ఆగడాలకు, హైడ్రా పేరుతో చేసే వేధింపులకు ఎవరి ఇల్లు ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితులలో ఉన్నారు. పోనీ గ్రామీణ ప్రాంతాల ప్రజలన్నా ఏమన్నా సంతోషంగా ఉన్నారా అని అంటే కనీసం రైతుకు ఒక్కెకరం ఉన్న రైతుకు కూడా యూరియా అందించడంలో విఫలమైంది ప్రభుత్వం. ఇవాళ ఏదైతే బడేబాయి మోడీ 2047 విజన్ పెట్టుకున్నాడో చోటేబాయి కూడా 2047 విజన్ అని చెప్పి ఆ విజన్ ముందర పెట్టి ఇవాళ 2 సంవత్సరాల్లోనే తెలంగాణను సర్వనాశనం చేసిండ్రు. ఇంకా 3 సంవత్సరాల తర్వాత తెలంగాణ పరిస్థితి ఆగమ్యగోచరంగా మారబోతుంది. మళ్ళీ kcr వచ్చి ఇవాళ తెలంగాణ ప్రగతిని ముందుకు తీసుకుపోతే తప్ప ఇవాళ తెలంగాణలో పూర్తి స్థాయిలో తెలంగాణ అధ పాతాళానికి పోతున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఆంధ్ర జ్యోతి విషయానికి వస్తే నేటి నుంచి ఓటర్ల జాబితా సవరణ, 23న తుది జాబితా ప్రకటన. పంచాయతీ ఎన్నికల సమరానికి ఈ నెలలోనే షెడ్యూల్ జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల 26న షెడ్యూల్ విడుదల కానున్నట్టు తెలుస్తుంది. అనంతరం నోటిఫికేషన్ విడుదల, నామినేషన్ల ప్రక్రియ పూర్తయి డిసెంబర్ 2వ వారంలో పోలింగ్ జరుగుతుందని అంచనా. దీనికి అనుగుణంగానే రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించింది. పంచాయతీల వార్డుల వారీగా ఓటరు జాబితాను మరోసారి సవరించేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. ఇందుకు గాను గురువారం నుంచి 23 వరకు గ్రామాల్లో ఓటరు జాబితాల సవరణ కోసం బుధవారం షెడ్యూల్ ప్రకటించింది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఆదేశాలు జారీ చేసిందట. షెడ్యూల్ జారీ చేసే అవకాశం ఉన్నది 26వ తారీఖు అంటాను. మరి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ కరపత్రం కాబట్టి మరి అక్కడ ఏదైతే సీఎంఓ నుంచి ఏమైనా వీళ్ళకు సమాచారం ఉండవచ్చు. ఎందుకంటే ఆంధ్రజ్యోతికి ఈనాడికి పంపిస్తారు. ఈ పచ్చ పత్రికలే రేపటి రోజున మరి ఇక్కడ సర్పంచ్లలో మరి వాళ్ళకు పరాభవం ఎదురైనా కూడా మరి కాంగ్రెస్ అత్యధికంగా సర్పంచులు గెలిచినాయి అని చెప్పుకుంటారు. ఎందుకంటే మరి అక్కడ వాళ్ళకు ఓటు ఏదైతే వాళ్ళకు గుర్తుండదు కాబట్టి వాళ్ళకు ఏ అభ్యర్థి అనేది ఉండదు కాబట్టి ఎవరు గెలిచినా మా వాళ్ళే అని చెప్పి వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. ఖాతాలో వేయడానికి ఈ టిష్యూ పేపర్లు రెండు మరి ఇక్కడ ముందు వరుసలో ఉంటాయి కాబట్టి ఏది ఇచ్చినా లీకులు దీనికే ఇస్తారు కాబట్టి 26 తారీఖు షెడ్యూల్ విడుదల చేస్తారట. షెడ్యూల్ విడుదల చేసిన అనంతరం మరి ఇక్కడ ఇంకా గెజిట్ నోటిఫికేషన్ రావాలి, రిజర్వేషన్లు ఏది ఎక్కడ అనేది ఆ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి కావాలి. మరి ఇదంతా కూడా ఈ 2-3 రోజులలోనే పూర్తి చేసి మరి ఇక్కడ షెడ్యూల్ విడుదల చేస్తారు అని చెప్పి చెప్తున్న పరిస్థితిని అయితే చూడవచ్చు.
విద్యుత్ పై ఫోకస్. 24లో ప్రత్యేకంగా భేటీగానున్న కేబినెట్. కొత్త డిస్కం ఏర్పాటు, విద్యుత్ డిమాండ్, థర్మల్ ప్లాంట్లు, రాజధానిలో భూగర్భ కేబుల్ లైన్లపై చర్చించనున్న మంత్రివర్గం. కొత్త సంస్కరణలపై మంత్రులకు సమావేశంలో వివరణ. 59,671 కోట్ల మేర నష్టాల్లో 2 డిస్కంలట. వాటి పరపతి పెంచడానికి కొత్త డిస్కం ఏర్పాటు, గ్రిడ్ రక్షణ కోసం కొత్త థర్మల్ ప్లాంట్ల నిర్మాణం అట. మరి ఇక్కడ ఏవైతే మరి ఆ డిస్కంలు రెండు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా నష్టం జరుగుతుందని వాటి అన్నింటినీ పక్కన తప్పించి ఉచిత పథకం ఏదైతే ఉన్నదో దానికి ప్రత్యేకమైన డిస్కం ఏర్పాటు చేసి ఆ ఒక్కదాన్నే నష్టాల్లో చూపించి మిగతా రెండింటిని లాభాల్లో చూపించాలని చెప్పి మరి కొత్త డిస్కం ఏర్పాటు చేయబోతా ఉన్నారట. ఆ మిగతా 2 డిస్కంల మీద మరి ఇక్కడ విద్యుత్ ఛార్జీలు కూడా పెంచి దాన్ని లాభాల బాటలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా మరి ఇక్కడ బిల్లులు కట్టే వాళ్ళ ఏదైతే వాళ్ళ తల మీద భారం మోపడానికి అయితే సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక కోర్టు తీర్పులకు విరుద్ధంగా చట్టాలా, అలా చేయడానికి వీలేదు. కోర్టు తీర్పును పార్లమెంట్ పక్కన పెట్టలేదు. ట్రిబ్యునల్ సంస్కరణ చట్టం విషయంలో కేంద్ర ప్రభుత్వ తీర్పుపై సుప్రీంకోర్టు అసంతృప్తి. చట్టంలో కీలక నిబంధనలను కొట్టివేస్తూ తీర్పు. గతంలోనూ కేంద్రంపై జస్టిస్ గవాయి ఫైర్ అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే ట్రిబ్యునల్ సంస్కరణ చేయడానికి చట్టం తీసుకొస్తా ఉన్నారట కేంద్ర ప్రభుత్వం. దాన్ని మరి ఇక్కడ సుప్రీంకోర్టు ఏదైతే ఆమోదించడం లేదు. ఫైనల్ గా అన్ని అధికారాలు సుప్రీంకోర్టుకే ఉంటాయి, ప్రభుత్వాల చేతిలో ఉండయి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నటువంటి రాష్ట్రపతి, గవర్నర్లకు కూడా పరిమిత అధికారాలే ఉంటాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఏదైతే మరి ఏదైతే రాష్ట్రాలలో అసెంబ్లీలలో తీర్మానాలు జరిగిన వాటిని గవర్నర్లు అంటే అక్కడ ప్రభుత్వం వేరే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజన్ సర్కారు ఉంటేనేమో వాళ్ళ అనుకూలమైన గవర్నర్ ఉంటాడు. మరి ఇక్కడ ఏదైతే ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అధికారంలో ఉంటే, లేదంటే మరి ఇక్కడ ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు ఉన్నట్టయితే అక్కడ గవర్నర్ల పేరుతోటి వేధింపులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ బిల్లును నెలలకు నెలల తరబడి మరి ఇక్కడ పెండింగ్ లో పెడతా ఉన్నారు. గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ఇచ్చిన బిల్లులన్నింటినీ కూడా అప్పుడు ఉన్నటువంటి గవర్నరు మరి ఇక్కడ పక్కన పెట్టేసిన పరిస్థితి మనం చూసినాం. దాంతో 3 నెలల్లోపే బిల్లు మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో దాని మీద మరి నేడు తుది తీర్పు రాబోతా ఉన్నదట. అది ఏం జరుగుతుందని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితిని కూడా చూడవచ్చు మనం. ఇక హిందువుల ఓట్లతోనే కేంద్రంలో బీజేపీ వరుసగా 3 సార్లు అధికారంలో రావడం వెనుక ఆ ఓట్లే. బల్దియా ఎన్నికల్లో 48 స్థానాలు గెలవడం వెనుక హిందూ ఓటర్లే. హిందుత్వ నినాదంతోనే ఇంటింటికి మిగతా పార్టీలతో జై శ్రీరామ్ అనిపిస్తాం. హుజూరాబాద్ లో కేంద్ర మంత్రి బండి ఈటల వ్యాఖ్యలకు కౌంటర్ గా మరి ఈటల రాజేందర్ బండి సంజయ్ మధ్య కూడా ఇక్కడ వివాదం కొనసాగుతా ఉన్నది. ఈటల రాజేందర్ ఏమంటా ఉన్నాడు, మనం అభివృద్ధి, సంక్షేమం, అదే విధంగా మనం ఏ విధమైన స్టాండ్ తీసుకోబోతా ఉన్నాం, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయబోతున్నాం అని చెప్పి ఓటర్లను ఒప్పించి మెప్పించి ఓట్లు వేయించుకోవాలి. కానీ ఎప్పటికీ దేవతల పేర్లు చెప్పి ఓట్లు అనుకుంటే కుదరదని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నాడో ఈయన మరి అభివృద్ధి అనేది ఆయన నోటి నుంచే రాదు. అసలు అభివృద్ధి అంటే ఏంటిదో కూడా తెలియదు బండి సంజయ్కి. కేవలం జై శ్రీరామ్ జై శ్రీరామ్, మొలతాలు కట్టిన వాళ్ళు, మొలతాలు లేని వాళ్ళు, టోపు పెట్టుకుంటోళ్ళు, టోపు పెట్టిన వాళ్ళు, నమాజ్ చేసేటోళ్ళు, నమాజ్ చేయని వాళ్ళు మరి ఇక్కడ అని చెప్పి విద్వేషాలు రగిల్చి మరి యువతనందరినీ కూడా నాశనం చేస్తా ఉన్నాడు. ఇలా యువతకు బ్రాండ్ అంబాసిడర్గా కనబడతా ఉన్నాడు ఈయన. మరి యువత భవిష్యత్తు ఈ రోజు తెలియదు. ఇలా ఉర్రూతలు జై శ్రీరామ్ అనుకుంటూ తిరిగి చదువు సంధ్యలను వదిలేసి ఈయన కొడుకేమో పెద్ద పెద్ద యూనివర్సిటీలలో చదువుతా ఉంటే మరి ఏదైతే మిగతా వాళ్ళేమో దేవుని పేరుతోటి జై శ్రీరామ్ పేరుతోటి ఈయన చుట్టూ తిరుక్కుంటా వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటా ఉన్నారు. ఇవాళ వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన ఈయనే ఆ నాలెడ్జే లేదు ఈయనకు. కేవలం ఇవాళ వారం అన్నా, రేపే వారం అన్నా, ఎల్లుండి వారం అన్నా, ఇవాళ దేవునికి ఉపాసం ఉంటామన్నా, రేపే దేవునికి ఉపాసం ఉంటామన్నా అని చెప్పి ఇగో ఇటువంటి మాటలు మాట్లాడి ఈ పిచ్చోడిని ఏ విధంగా ఎంపీగా మరి ఇక్కడ ఓట్లేస్తున్నారో కరీంనగర్ ప్రజలకు దండేసి దండం పెట్టాలి. ఇలాంటి నాయకుని ఎన్నుకున్నందుకు, భరిస్తున్నందుకు, మరి ఈయన చేస్తున్న అభివృద్ధి ఏందో, అసలు అభివృద్ధి అంటే ఏంటిదో, అసలు ఈయన విజన్ ఏందో, మిషన్ ఏందో కూడా ఎవరికి తెలియదు. దేవుని పేరు చెప్పి ఓట్లాడుకుని ఇవాళ మరి ఆ బీజేపీని సర్వనాశనం చేస్తా ఉన్నాడు ఈయన ఉన్న కిషన్ రెడ్డి అని మొత్తం ఇక్కడ దానికి సంబంధించి మరి ఇక్కడ అనేక వార్తలు వెలువడతా ఉన్నాయి. ఇక 2047 నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ $3 ట్రిలియన్ కట. ఏదైతే ఇవాళ జీతాలు ఇవ్వలేని దుస్థితిలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ భూములను తెగనమ్ముకుంటా జీతాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. 2 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఏం చేసినా అంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. 2,50,000 కోట్ల అప్పు చేసింది తప్ప ఇప్పటి వరకు తెలంగాణకు చేసింది శూన్యం. కేవలం గత 10 సంవత్సరాల పాలన మీద రోజుకో విమర్శ చేస్తూ ఇవాళ ఏదైతే చీరలు తీసుకొచ్చిరో ఇక తెలంగాణ ఆడబిడ్డలకు అసలు చీరలు అంటేనే తెలియదు. ఇవాళ revanth reddy అత్యద్భుతంగా మరి ఇక్కడ ఏదైతే పట్టు పితాంబరాలు దానిలో బంగారం పోసి నేసినట్టుగా దాని గురించి ఓ గొప్పగా చెప్పుకుంటా ఇవాళ దీన్నే ఇది మీకు ఇస్తానా ఇక జీవితాంతం దీంతోనే బతుకురు అన్నట్టుగా ఉన్నది. అలా పని తప్ప ఇవాళ ఆదాయాన్ని పెంచుకునే మార్గం అయితే లేదనే విషయాన్ని మనం గమనించాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి, మహిళలను కోటీశ్వరులను చేస్తానన్నాడు, కోటి మందిని ఎన్నడు చేస్తాడో చూడాలి. ఇవాళ మహిళలను బిచ్చగాలం చేసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కోటీశ్వరులు కాదు కదా, కనీసం లక్షాధికారి కూడా చేసే పరిస్థితి లేదు అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే అసలు ప్రభుత్వమే బొచ్చ పట్టుకొని అడుక్కుంటుంది. ఇవాళ జీతాలు చెల్లించలేక, సంక్షేమ పథకాలకు ఏవైతే కొర్రీలు పెడతా ఉన్నా కూడా ఆ మిగిలిన వాటికి డబ్బులు ఇవ్వలేక, ఇవాళ 6 గ్యారంటీలలో మరి అన్ని కూడా సంక్షేమ పథకాలకు సంబంధించిన లక్షకు కళ్యాణ లక్షను తులం బంగారం ఇవ్వాలి, మరి ఇక్కడ ఆడబిడ్డలకు 2500 ఇవ్వాలి, మరి ఏదైతే యువతులకు స్కూటీలు ఇవ్వాలి, విద్యా భరోసా కార్డు శ్రీధర్ బాబు అయితే ఇట్లా పట్టుకొని ఏ మొత్తం ఇట్లా చూపించిండు. ఇగో ఈ ప్రతి ఒక్కటి మీ ఇళ్ళల్లో ఉంటుంది కార్డు, ఇలా 5 లక్షలు మీరు ఏటీఎంలో పోయి పెట్టుకొని మళ్ళీ బయటికి తెచ్చుకున్నట్టే. మీ దగ్గర ఉన్నత చదువులకు పోతే మీరు రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంటర్లో జాయిన్ అవుతాడా 1,00,000 రూపాయల 2 లక్షల కార్డు కూర్చుని పోయి చదువు కచ్చుకొని ఎక్కడన్నా మీకు నచ్చిన కాడ బీటెక్ పోతాడా సంవత్సరానికి లక్షన ప్రతి ఇలా పెట్టుండి గుంజుండి 4 సంవత్సరాలు 4 లక్షలు ఇంకా 1,00,000 రూపాయలు దానిలో మిగిలే ఉంటాయి అని చెప్పి మొత్తం జనాలను మోసం చేసిండు మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి.
గ్రూప్ 2 తీర్పుపై అప్పీలుకు టీజీపీఎస్సీ యోచన. ఎంపిక జాబితాను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీలుకు వెళ్లాలని టీజీపీఎస్సీ భావిస్తోంది. హైకోర్టు ఇచ్చిన తీర్పుల అంశాలను కమిషన్ పరిశీలించింది. గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు లోబడి ఫలితాలు వెల్లడించినందున ఆ అంశాలను పేర్కొంటూ అప్పీల్ పిటిషన్ దాఖలు చేయనుంది. ఎంపికైన అభ్యర్థులందరూ 6 ఏళ్లుగా ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ తీర్పుపై ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వారు పిటిషన్ దాఖలు చేయనున్నట్టు తెలిసింది. గ్రూప్ 2 సర్వీసుల పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ తొలుత 2015లో 439 పోస్టులు ప్రకటన జారీ చేసిన తర్వాత 593 అదనపు పోస్టులు గుర్తించడంతో 2016లో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేస్తూ మొత్తం 1032 పోస్టులు పేర్కొన్నది. 7,89,000 మంది దరఖాస్తు చేయగా 2016 నవంబర్లో 11, 13 తేదీలో రాత పరీక్షలు నిర్వహించి కొందరు అభ్యర్థులు వ్యక్తిగత వివరాల్లో పొరపాట్లు చేయడం, వాటిని వైట్నర్తో దిద్దడంతో న్యాయ వివాదం తలెత్తింది. 2 ఏళ్ల పాటు ఈ వివాదం కొనసాగింది. సాంకేతిక కమిటీ సిఫార్సుల మేరకు మూల్యాంకనం చేయాలని హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. ఈ సిఫార్సులకు విరుద్ధంగా మూల్యాంకనం చేశారంటూ కొందరు అభ్యర్థులు 2019లో హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు ఎంపిక జాబితా చెల్లదంటూ రద్దు చేసిందట. మరి ఇక్కడ గ్రూప్ 2 మీద అప్పీల్ పోతా ఉన్నారు. ఇలా కోర్టుకు తీర్పుకు మార్పులు ఉంటా ఉన్నాయి. మరి గతంలో చూసినాం, ఇక్కడ పూర్తి స్థాయిలో రద్దు చేయాలి గ్రూప్ 1 నోటిఫికేషన్ అని చెప్పి మొన్న ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిందాన్ని కూడా మరి ఏదైతే హైకోర్టు చెప్తే డివిజన్ బెంచ్కు పోగానే ఆ తీర్పును మరి ఆపేసింది. ఇవాళ కూడా <clears throat> దీని పరిస్థితి కూడా అంతే. ఇవాళ ఏదో టెక్నికల్ అంశాన్ని ముందర పెట్టి ఇవాళ ఏదైతే ఆపిందో మళ్ళీ అదే హైకోర్టు డివిజన్ బెంచ్ దానికి విరుద్ధంగా వచ్చే అవకాశం ఉన్నది ఖచ్చితంగా. మరి ఇక్కడ ఏదైతే టీజీపీఎస్సీ మరి అప్పీల్కి పోతుందట. ఒకవేళ టీజీపీఎస్సీ అప్పీల్కి పోకున్నా కూడా అభ్యర్థులందరూ కూడా మరి పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉన్నది. ఏదేమైనా గ్రూప్ 2 రద్దు అయ్యే అవకాశం లేదు అనే విషయాన్ని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వ తీరు చూసుకున్నట్టయితే కేవలం ఓట్లప్పుడే సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నది కాబట్టి ఇవాళ బతుకమ్మకు ఇవ్వాల్సిన చీర మొదటి బతుకమ్మకి ఇవ్వలేదు, రెండో బతుకమ్మకు మరి ఇయ్యని పరిస్థితి. దీన్ని బట్టే ఆలోచన చేసుకోవాలి ఒకసారి తెలంగాణ ప్రజానీకం అంతా కూడా. మరి ఇక్కడ 2024లో ఎందుకు ఇవ్వలేదు, 2025లో ఎందుకు ఇవ్వలేదు, ఈ 2 సంవత్సరాలు ఎందుకు మోసం చేసిందో ఒకసారి ఆలోచన చేసుకొని మరి ఇక్కడ రాబోయే రోజులలో ఏదైతే వీళ్ళు ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే సంక్షేమ పథకాలు ఇస్తారు కాబట్టి మనం కూడా మరి టిట్ ఫర్ టాట్ అన్నట్టు ఓట్లు వచ్చినప్పుడే వాళ్ళు ఇచ్చే డబ్బులను తీసుకొని వాళ్లకు డిపాజిట్ రాకుండా ఓట్లు గుద్దినప్పుడే మరి ఇక్కడ ఏదైతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేస్తారు. ఇవాళ మేనిఫెస్టో రాసి మోసం చేసిన శ్రీధర్ బాబు కూడా బుద్ధొచ్చే విధంగా మంథని నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ కు డిపాజిట్ రాకుండా ఓటేసినప్పుడు మాత్రమే ఇటువంటి ఏదైతే మరి ఇక్కడ చెత్త రాతలు రాయకుండా మరి మేనిఫెస్టో అంటే భగవద్గీతతో సమానంగా ఉండాలి. అందులో 100% అమలు కాకుండా కనీసం పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేదు. ఇలా ఫస్ట్ క్లాసులో రావడానికి ప్రయత్నం చేయాలి, డిస్టింక్షన్లో రావడానికి ప్రయత్నం చేయాలి. 80% పనులు కనుక 80% కనుక మేనిఫెస్టో అమలు చేస్తే ఆ ప్రభుత్వం గ్రాండ్ సక్సెస్ అన్నట్టు. ఇవాళ 30% కూడా అమలు చేయకుండా ఇవాళ ప్రజలను నట్టేట ముంచిన మేనిఫెస్టో ఏదంటే శ్రీధర్ బాబు రాసినటువంటి మొన్నటి మేనిఫెస్టోనే అని చెప్పి మరి ఇక్కడ ఖచ్చితంగా చెప్పక తప్పదు. కాబట్టి మంథని ప్రజల నుంచి ముందుగాను మరి ఇక్కడ చైతన్యం రావాలి. మంథని ప్రజలే మరి ఇక్కడ కాంగ్రెస్ ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళను ప్రజాప్రతినిధిగా నిలబడబోతా ఉన్నారో వాళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించి శ్రీధర్ బాబుకు బుద్ధి చెప్పాలని కోరుతూ ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్. తిరిగి వెళ్దాం. Thank you very much.